తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ఎంతోమంది హీరోలు పాన్ ఇండియా రేంజ్కు ఎదిగిపోయారనే చెప్పాలి. అందులో యంగ్ టైగర్ jr ntr ఒకడు. సుదీర్ఘకాలం పాటు టాలీవుడ్లో సత్తా చాటిన అతడు త్రిబుల్ ఆర్ మూవీతో గ్లోబల్ స్టార్ అయితే అయ్యాడు. దీంతో అతడితో సినిమాలు చేసేందుకు బాలీవుడ్ ప్రముఖులు పోటీ పడుతున్నారనే చెప్పాలి. ఇలా ఇప్పటికే ఓ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనే చెప్పాలి. వరుస హిట్లతో ఫుల్ ఫామ్లో ఉన్న ఎన్టీఆర్ ఇప్పుడు దేవరా అనే హై రేంజ్ యాక్షన్ మూవీ చేస్తున్నాడు. అదే సమయంలో బాలీవుడ్లో నేరుగా war 2 అనే సినిమాలో నటిస్తున్నాడు. ఇందులో అతడు మరో బడా హీరో హృతిక్ రోషన్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. గతంలో వచ్చి సూపర్ డూపర్ హిట్ అయిన వార్ మూవీకి ఇది సీక్వెల్ గా రాబోతుంది. jr ntr hrithik roshan కలిసి చేస్తున్న war two movie Brahmastra fame Ayan Mukerji తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే దీనికి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభమైతే అయ్యింది. అంతేకాదు షూట్ ను కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారనే చెప్పాలి. ఆ వెంటనే ఫస్ట్ షెడ్యూల్ ను కూడా కొద్ది రోజుల పాటు జరిపిన విషయం తెలిసిందే. టాలీవుడ్ బాలీవుడ్ హీరో కాంబినేషన్ లో రూపొందుతున్న war 2 మూవీకి సంబంధించిన ప్రథమమైన షూటింగ్ పార్ట్ను మరికొద్ది రోజుల్లోనే ప్రారంభించబోతున్నారు. అందులో ఎన్టీఆర్ హృతిక్ రోషన్పై కీలక సన్నివేశాలను షూట్ చేయబోతున్నారు. ఇలా ఈ చిత్రానికి వీలైనంత త్వరలో కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగవ తేదీన విడుదల చేయాలని భావిస్తున్నారట. క్రేజీ యాక్షన్తో రూపొందుతున్న war 2 మూవీకి సంబంధించిన తాజాగా ఓ క్రేజీ న్యూస్ అయితే లీక్ అయింది. ఎన్టీఆర్ హృతిక్ ఇండియాలోని బెస్ట్ డాన్సర్ అన్న విషయం తెలిసిందే. అందుకే ఇందులో త్రిబుల్ ఆర్ నాటు నాటు సాంగ్ రేంజ్లో ఓ మాస్ నెంబర్ను పాట పెడుతున్నారట. ఈ సాంగ్లో వీళ్ళిద్దరూ వేసే స్టెప్పులు ఆస్కార్ రేంజ్కు తీసుకువెళ్లే ప్లాన్ చేస్తున్నట్లు బీటౌన్ టాక్ అయితే వినిపిస్తుంది. దీంతో ఈ చిత్రంపై అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఇదిలా ఉండగా ఎన్టీఆర్ hrithik roshan కాంబినేషన్లో రాబోతున్న war 2 మూవీని యష్రాజ్ ఫిలిం సంస్థ నిర్మిస్తుంది. స్పై థ్రిల్లర్ జోనర్లో రాబోతున్న ఈ చిత్రం ఈ చిత్రం కోసం సదరు సంస్థ దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్ పెడుతున్నట్లు కూడా తెలిసింది. ఇందులో తారక్ నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్లో చేస్తున్నట్లు వార్తలైతే వినిపిస్తున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.